కాశ్మీర్లో మా కారు డ్రైవర్ ముసాఫిర్, మరో వ్యక్తి సమీర్ ఇప్పుడు కాశ్మీర్ నాకు ఇచ్చిన అన్నదమ్ములు. నేను క్షేమంగా ఇంటికి చేరుకున్నానంటే వారి సహాయం వల్లే. నాన్న మృతదేహం మార్చురి నుండి ఇంటికి తీసుకెళ్లేంత వరకు అన్నీ వారే చూసుకున్నారు. నన్ను వాళ్ళ చెల్లెల్లాగా చూసుకున్నారు. నా కళ్ళ వెంట కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. నాన్న పోయిన బాధని దిగమింగుకున్న నా కళ్ళు వాళ్ళ ప్రేమకి వర్షించాయంటూ కశ్మీర్ ప్రజలు తన పట్ల చూపించిన ప్రేమని అరతి మీడియా ముందు చెప్పారు. ఈ ఉగ్రదాడి సందర్భంలో ట్యాక్సీ డ్రైవర్లు కూడా తమ మంచి మనసు చాటుకున్నారు. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో అక్కడి ఆటో ట్యాక్సీ డ్రైవర్లు భయంతో వణికిపోతున్న పర్యాటకులకు ఉదారంగా సహాయం అందిస్తున్నారు. పర్యాటకుల వద్ద ఎలాంటి డబ్బు తీసుకోకుండానే ఉచితంగానే వాళ్ళ గమ్యస్థానాలకు చేరవేస్తున్నారు. మరికొందరు స్థానికులు కూడా వాళ్లకు ఫ్రీగానే ఆశ్రయం కల్పిస్తున్నారు. అలాగే కశ్మీర్ పహల్గామ్ ఉగ్రదాడి నుంచి 4 కుటుంబాలకు చెందిన 11 మందిని కశ్మీరీ దుస్తుల వ్యాపారి నజాఖత్ అలీ కాపాడారు. ఛత్తీస్గఢ్కు చెందిన వీరు ఇటీవల పహల్గాం వెళ్లారు. పర్యాటక ప్రాంతాలను సందర్శిస్తూ వస్తూ ఉండగా కాల్పులు జరిగాయి. అక్కడే ఉన్న నజాకత్ సమయస్ఫూర్తి ప్రదర్శించి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఆయన వల్లే తాము ప్రాణాలతో బయటపడ్డామని శివాం జైన్, అరవింద్ అగర్వాల్, హ్యాపీ వధవన్, కుల్దీప్ స్థాపక్ వీరంతా కూడా ఈ విషయాలను వెల్లడించారు. ఏ మతంలోనైనా మతాన్ని అనుసరించేవారు వేరు, మతోన్మాదులు వేరు. మతాన్ని ఉన్మాద దశకు లాక్కెళ్ళి మనుషుల ప్రాణాలు హరించడం ఈనాటి విషాదమైనటువంటి విషయం. ఎప్పటి వరకైతే ఈ ఉగ్రవాదుల్ని చీల్చి చండాల్చి కాల్చి చంపరో అప్పటి వరకు ఆ మృతులకు న్యాయం అనేది జరగదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదుల్ని ఏరి పారేసేటటువంటి ఏదైతే ఆపరేషన్ మొదలుపెట్టిందో అందులో ప్రతి భారతీయుడు కూడా తన వంతు బాధ్యతగా సహకరించాలి. జై హింద్.